మరోసారి మానవత్వం చాటుకున్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. బుట్టాయిగూడెం మండలం చెంచుగూడానికి చెందిన తెల్లం స్వాతికి ముగ్గురు ఆడపిల్లలు. భర్త సంవత్సరం క్రితం యాక్సిడెంట్లో చనిపోగా జీలుగుమిల్లి మండలం పాకలగూడెం పుట్టింటికి వచ్చి జీవనం సాగిస్తుంది. అసలే ఆర్థిక ఇబ్బందులు, దాంతో రెండో అమ్మాయికి అనారోగ్యంతో శస్త్రచికిత్స జరిగింది. దీంతో తీవ్ర మనోవేదనకు గురైన ఆమె ఆత్మహత్యాయత్నం ప్రయత్నించగా తల్లి కాపాడి శుక్రవారం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు దగ్గరకు తీసుకురాగా ఆమె కుటుంబం ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుని చిర్రి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 30,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఆమె కన్నీళ్లు తుడిచారు. భవిష్యత్తులో పిల్లలకు విద్య, వైద్యం విషయంలో పూర్తి స్థాయిలో సహాయం చేస్తానని ఎమ్మెల్యే వారికి హామీ ఇచ్చారు.
వీళ్ళు ఉన్నారని మా అబ్బాయి వేరే మాతో మాట్లాడుతుంది. నాతోటి ఉంటుంది. కష్టపడి నా భర్త చూసుకుంటుందండి. ఇది
వాటర్ వాటర్
జామీన్ చేసుకోము, తీసుకెళ్ళిపోయి ప్రైవేట్లో జామీన్ చేసుకోండి అని డైలీ సర్వీస్ చేయించండి అని పంపించేశారండి.
ఎవరు
తీసుకెళ్తాకి ఎవరు లేరు సార్. తీసుకెళ్తాకి ఎవరు లేరు.
పాలకొండ అబ్బాయి
పాల్గొంటున్నారు.
ఇప్పుడు ఇద్దరు
ఇద్దరు అక్కడే చదివేవాళ్ళండి. ఆపరేషన్ జరిగి జాయిన్ చేసుకొని తీసుకెళ్ళిపోమన్నారు. మళ్ళీ నాలుగో రోజు డైలీ సర్వీస్ చేస్తామండి.
చదువుకుంటుందా? ఎక్కడి నుంచి?
ఇంకా నేను డైలీ సర్వీస్ తీసుకెళ్తే ఇబ్బందిగా ఉందండి.
అక్కడ ఎవరు పాల్గొంటే ఎవరు ఒకసారి హెచ్ఎంది పాల్గొంటే ఎవరు? హెచ్ఎం ఎవరు? అలా కాదమ్మా, ఇప్పుడు ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరు.
అయితే ఆయన ఆర్థిక సహాయము చేయడం జరిగింది సార్ 30,000. ఏదన్నా జాబు పిల్లల నిమిత్తంగా ఏదన్నా జాబు చూసుకుంటాకి, పిల్లల్ని చూసుకుంటే జాబ్ ఏదన్నా చూడమన్నాం సార్. జాబు దొరుకుతుందని చెప్పారు సార్. అయితే మా ఆయన ఒక సంవత్సరం క్రితం చనిపోయారండి. ముగ్గురు ఆడపిల్లలు సార్ నాకు. ఏదన్నా సాయం చేస్తా పిల్లల్ని చూసుకుంటూ జీవనం సాగిస్తామని అనుకుని అడిగాను సార్. పాప కూడా, రెండో పాప కూడా 24 గంటలకు ఆపరేషన్ జరిగి హాస్టల్లో పాపను ఉంచమన్నారండి. తీసుకెళ్ళి డైలీ సర్వీస్ చేసుకోండి అమ్మా, ఇక్కడ ఉంటే ఇబ్బందులు పడతారు పిల్లలు అని చెప్పేసి పంపించేస్తారు సార్ టీసీ ఇచ్చి. ఇంకా పాపను తీసుకొచ్చి పొలంకి వెళ్ళి డైలీ సర్వీస్ చేయించడం జరుగుతుందండి. కాకపోతే పాపకి వెళ్ళి రావడం కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. మా పరిస్థితి అంతంతవరకు అండి. తీసుకెళ్ళే వాళ్ళు లేక తీసుకొచ్చే వాళ్ళు ఇబ్బందిలో ఉన్నాము.
మమ్మల్ని మా పిల్లల్ని ఆదుకోమని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మా నుంచి మాకేదో సాయం చేయమని అడిగాం సార్.
ఓకే.
ఇలాగే డబ్బు సాయం.